అమ్మా ఒకసారి సైడ్ జరగమ్మా కొద్దిగా వచ్చేమ్మా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం, అణగారిన వర్గాల వారిని ప్రగతి పథంలో నడిపించడం కోసం అహర్నిశలు కూడా కృషి చేసిన దార్శనికుడు, మనందరి ప్రీతం నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి ఇక్కడ అధ్యక్షత వహించిన సోదరి సాది పద్మారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చొక్కాకి వెంకట్రావు గారికి, డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాస్ గారికి, కార్పొరేటర్స్ కేవీఎన్ శశికళ గారికి, రవి వెంకటరమణ గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అల్లు శంకర్రావు గారికి, కోఆప్షన్ మెంబర్ సేనాపతి అప్పారావు గారికి, సీనియర్ నాయకులు గుజ్జు వెంకటరెడ్డి గారికి, కేవీ బాబా గారికి, చిరంజీవి గారికి, అదేవిధంగా గంగా మహేష్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ముఖ్యంగా గడిచిన ఆరు నెలల కాలంలో మనందరూ కూడా ప్రజా తీర్పుని గౌరవించి ప్రజల తీర్పుని శిరసా వహించుతున్న సమయంలో ఈరోజు చాలా గర్వంగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి విద్య కోసం, పేదవాడి ఉపాధి కోసం, మహిళా సాధికారత కోసం, పేదవారి సొంతింటి కలని నిజం చేయడం కోసం, తాల్కా తాత్కాలిక లాభాల కోసం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలతో ఎక్కడైతే మానవ వనరుల అభివృద్ధి చెందుతుందో అదే నిజమైన అభివృద్ధి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాటి చెప్పడం జరిగింది. విధంగా చట్టబద్ధంగా ప్రజలకి చెందాల్సిన కార్యక్రమాలు కావచ్చు, పథకాలను కావచ్చు, అమలు విషయంలో పోరాటం పోరాటం చేసే శక్తిని, యుక్తిని కూడా భగవంతుడు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై జగన్.